ఈరోజు వైకాపా ప్రభుత్వం చేస్తున్న దాష్టీకాలను, అరాచకాలను, అన్యాయాలను ఎదుర్కొనడానికి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలను సంసిద్ధం చేయడానికి, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేయడానికి రా కదిలిరా అని ప్రజల్ని, కార్యకర్తల్ని, నాయకులందరినీ కూడా చైతన్యపరచడానికి మన ముందుకు వస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి పీలేరులో ఇరవై ఏడవ తేదీన ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలకాల. సుండుపల్లి నుంచి కాదు, రాజంపేట ఆరు మండలాల నుంచి కూడా ప్రతి ఒక్కరూ కదిలి రావాలా. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా కదిలి వచ్చి పీలేరులో జరుగుతున్న ఇరవై ఏడవ తేదీ పది గంటలకు పీలేరులో జరుగుతున్న మహాసభను విజయవంతం చేసి రా కదిలిరా అనే నినా నినాదాన్ని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో దానికి తగినట్టుగా ప్రజలందరినీ చైతన్యవంతులను చేసి ఆ మహాసభను సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఆరు మండలాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలను, ప్రజలను ఆ మహాసభ తీసుకుపోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. జీబులు, తర్వాత బైకుల్లో అందరినీ కూడా ఈ ఆరు మండలాల నుంచి తరలించడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దానికి ముందుకు రావాలా, చైతన్యం కావాలా. ఏ ఏ మీకు ఏ బైక్స్ కావాలన్నా, లేదంటే కార్లు కావాలన్నా దయచేసి నాతో కూడా సంప్రదించండి. ఎవరి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవ్వరు ఆ మీటింగ్కు రావాలన్నా, ప్రజలు స్వచ్ఛందంగా ఎవరు ఆ మీటింగ్ రావాలన్నా కూడా నేను ఖచ్చితంగా మీ అందరికీ కూడా సహకరిస్తాను. ఎవరైనా సరే ఎక్కడ ఏ కష్టం వచ్చినా ఆ సభకు రావడానికి నా వంతు సాయంగా మీకు అందరికీ తోడుంటానని కూడా మరొక్కసారి మాట ఇస్తూ, ఇరవై ఏడవ తేదీ జరుగుతున్న మహాసభను విజయం విజయవంతం చేయడానికి మన కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలందరికీ కూడా ఏ సహకారం కావాలన్నా నేను ముందుకు వస్తా. బస్సులు కావాలన్నా, బండ్లు కావాలన్నా, ఎక్కడ ఏమి కావాలన్నా నాకు ఒక్కసారి తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మేడా విజయశేఖర్ రెడ్డి, రాజంపేట.